నువ్వు నీ దృష్టి నా మీద పెట్టు, ఇక వాటి సంగతిని నువ్వు పట్టించుకోవద్దు. అవి ఎలా డీల్ చేయాలో నేను చూసుకుంటా. నేను నీ కార్యాల్లోనికి ప్రవేశించున్నట్లు, నీ పరిస్థితుల్లోకి నేను ఎంటర్ అవునట్లు నువ్వు ముందు నాలోనికి ప్రవేశించు అంటున్నాడు ఆయన. ఏమన్నా అర్థమైతే ధన్యులే మీరు. నీవు నా వైపు చూడనంత వరకు, నా ఆలోచనలోకి నువ్వు రానంత వరకు, నీవు నన్ను టచ్ చేయనంత వరకు నీ కార్యాలను నేను టచ్ చేయడానికి కుదరదు. అర్థమైందా? ఊబిలో నుండి నేను నిన్ను లాగునట్లు నా చేయి చాపబడి ఉంది, ఇట్రా మోకాళ్ళే. ఇప్పుడు ఊబిలో నుంచి నేను నిన్ను లాగునట్లు ఇప్పుడు నువ్వు నా నాకేం చేయాల్సి ఉంది? నీ చేతిని అందించాల్సి ఉంది. ఎప్పుడైతే నువ్వు నీ చేతిని నాకు అందిస్తావో అప్పుడు మాత్రమే నేను నిన్ను లేవనెత్తగలుగుతాను. నీవు నా చేతిని అందుకోకుండా, నా వైపు చూడకుండా నూతిలో నువ్వు అన్ని దిక్కులో చూసి తిరిగినా నువ్వు బయటికి రాలేవు. నీవు దృష్టి నా మీద నిలిపితేనే నేను నిన్ను బయటికి తీసుకురాగలనని ఆయన మాట్లాడుతున్నాను. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? అంటే ఇప్పుడు ఏందన్నా నువ్వు చెప్పేది అంటే దేవుడికి వెళ్ళి చూసి దేవుడి కోసం ఆ దేవుడికి ప్రార్థన చేయటం అంతే కదా నువ్వు చెప్పేది. అంత మాత్రమే కాదు, అసలు సంగతి ఇంకొకటి ఉంది. నేను ఎలాగా ప్రతికూలతల్లోంచి బయటపడ్డానో మీకు చెప్తాను. నేను నేను మీలాగనే సమస్యలతో చర్చికి వెళ్ళాను. తర్వాత సత్యాన్వేషణ జరిగింది, దేవుణ్ణి తెలుసుకున్నాను. మొదట వెళ్ళినప్పుడైతే అందరితో పాటు నేను కూడా బాధలు పోతాయనే వెళ్ళాను. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత నా దృష్టిని దేవుడు ఎట్లా ఆకర్షించాడో తెలుసా? నా బాధలు, నా అప్పులు, నా సమస్యల గురించి నేను ఆలోచించేటువంటి పరిస్థితుల్లోంచి నన్ను బయటికి లాగాడు. అవన్నీ అంతే ఉన్నాయి, అవన్నీ ఏం పరిష్కారం కాలా. అప్పులు అంతే ఉన్నాయి, సమస్యలు అంతే ఉన్నాయి, ప్రతికూలతలు అంతే ఉన్నాయి. కానీ ఆయన చేసినటువంటి పని ఏంటంటే, నేను వాటి గురించి ఆలోచించకుండా నేను ఆయన గురించి ఆలోచించేటట్టు నన్ను ఆకర్షించాడు ఆయన. ఆయన మాటలు వింటాం, ఆయన పాటలు వింటాం, ఆయన పరిశుద్ధులతో కూర్చొని ఆయన ఆరాధించటం. ఓ రకంగా చెప్పాలంటే పనికి వెళ్తాననుకో, పాల వ్యాపారం చేశాను కదా, ఆ వ్యాపారానికి వెళ్తాననుకో, ఎప్పుడు ఈ పని అయిపోయిద్దా, ఎప్పుడు ఆడ పడేసి పోతానా దేవుని సన్నిధికి అని నా గుండె ఆరాట పడతా ఉండేది. అప్పులు, సమస్యలు, కుటుంబ సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. కానీ అవేవి నన్ను ఆకర్షించలేకపోయినాయి. అప్పటిదాకా వాటితో సతమతమైపోయిన నేను వాటిని డీల్ చేసుకోవటం అనేది వదిలిపెట్టి దేవుని పని ఎలాగూ చేయాలి, దేవుని సత్యం లోకానికి ఎలా చాటాలి, నాలుగు ఆత్మల్ని క్రీస్తు కొరకు ఎలా సంపాదించాలనే మైండ్కి వచ్చేసా.
మీరు చెప్పండి. తట్టెడు అప్పుల్లో ఉన్నోడు అప్పుల సమస్యను పరిష్కరించుకోవడానికి ఆలోచించుకోవాలా, లేకపోతే ఆత్మల సంపాదన కోసం ఆలోచించాలా? మీరు చెప్పండి. ఇప్పుడు అప్పుల్లోంచి బయటపడాలంటే పైసల సంపాదన మీద దృష్టి పెట్టాలి.